ఉదయం నెల ఏడవ తేదీన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా మూలాపేట ఆధునీకరణ పనులను శంకుస్థాపన జరుగుతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని మూలాపేటలో ఉన్నటువంటి బాలిక ఉన్నత పాఠశాల ఆధునీకరణ పనులను రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు అనంతరం పాఠశాల ఉపాధ్యాయులతో సమీక్ష సమావేశం నిర్వహించారు తరగతి గదులు పిల్లల సంఖ్యపై అడిగే వివరాలు తెలుసుకున్నారు ఉపాధ్యాయులకు పలు సూచనలు చేస్తారు నెల్లూరులో విఆర్ హై స్కూల్ని ఎవరు ఊహించడం జరిగిన ఎందుకంటే అది నూట ఇరవై సంవత్సరాలు చరిత్ర స్కూలు అదే స్కూల్లో నేను సిక్స్ నుంచి టెన్ చదివాను అదే కాలేజీలో ఇంటర్లో డిగ్రీ చదివాను అదే కాలేజీలో పార్ట్ టైం లెక్చర్గా ఉద్యోగం పాస్ చేశాను ఈరోజు ఇంత ఉన్న పోయిన తర్వాత ఆ స్కూల్ని డెవలప్ చేయాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ లెవెంత్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ పెట్టి అనేక మంది ఐఐటి నీట్లలో సెలెక్ట్ అయ్యారు అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది అసలు నూట ఇరవై సంవత్సరాలు తెలిసి స్కూల్ని మూసేసింది అయితే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశారు నెల్లూరు ప్రజలకి ప్రభుత్వ రాగానే దాన్ని రీఓపెన్ చేస్తాను ఎవరు ఊహించినంత విధంగా ఆ స్కూల్ని ఎన్సీసీ గ్రూప్ వాళ్ళు నారాయణ గ్రూప్ మా పిల్లలు కలిసి దాన్ని ఎంతో చక్కగా చూపించారు ఈరోజు క్లాసులు స్టార్ట్ చేసుకున్నారు అయితే ఆ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు ఏడవ తేదీ మార్నింగ్ వచ్చి ఆ బిల్డింగ్ అప్షర్గా ఇనాగ్రేషన్ చేసి ఈ నేపథ్యంలోనే సుధాకర్ రెడ్డి గారు పిఎస్ఆర్ కంపెనీ కన్స్ట్రక్షన్ కంపెనీ నెల్లూరులో పుట్టి పెరిగారు వారు ఎన్ని కూడా మూలా ఫ్లాట్ ఏరియాలో దాదాపు పదేళ్ళు వారు యాక్చువల్గా ఆ స్కూల్ చోట నేనే యాక్చువల్గా ఇన్వైట్ చేశాను స్కూల్ చూసిన వెంటనే నేను కూడా నెల్లూరులో ఒక స్కూల్ ఎంతకంటే బాగా చేస్తానన్నారు ఇంతకంటే బాగా చేస్తాను నిజంగా చాలా హ్యాపీ అయ్యాను మీరే సెలెక్ట్ చేసుకోమంటే వారే మూలాత్మక ఉండే యొక్క స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నారు దీన్ని యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ కూడా తీసుకొచ్చారు ఇవన్నీ కూడా రేపు ఏడవ తేదీ విద్యాశాఖ మంత్రి గారి యొక్క చేతుల మీద దీనికి వర్చువల్గా శంకుస్థాపన చేయించి డిసెంబర్ కల్లా మేజర్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు రూమ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు తర్వాత సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్లో అట్లా వెయ్యిన్నిఫై మంది ఇక్కడ చదివేదట్టుగా నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా చదివేటగా వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ చేస్తారు పేజులు మనలు ఎవరి కొన్ని కొన్ని లెక్కన రెండు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుకుంటాం ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ అక్కడ పూర్తి చేస్తారు వారిని ప్రత్యేకంగా అభినందిస్తారు ఎందుకంటే వీఆర్ఐ చూడంగానే వెంటనే చేస్తాను ఆల్రెడీ వాళ్ళు అల్లూరులో చేస్తున్నారు ఒక స్కూల్ ఐదు వందల మంది రెసిడెన్షియల్కి యాక్చువల్గా పేద నిరుపేదలకి రెసిడెన్షియల్ చేస్తున్నారు అది నేను వీడియోలు చూసాను చాలా బాగుంది ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా ఒంటి గంటకు దాన్ని వాళ్ళు ఇన్వైట్ చేశారు ఎందుకంటే చూడటం వల్ల అక్కడ అంటే వీడియోలు చూస్తే అక్కడ మనం చేసిన దానికంటే బెటర్గా ఉంది సరే అంత బెటర్గా ఉన్నప్పుడు మన కంటితో చూస్తే ఫిజికల్గా ఇకావీట నెల్లూరులో ఉన్న సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని ఈ నాలుగు సంవత్సరాలు తీర్చిస్తాం ఈ సంవత్సరం లోపల పద్నాలుగు హై స్కూల్స్ ఉన్నాయి పద్నాలుగు హై స్కూల్స్ని డిఫరెంట్ దాతల దగ్గర యాక్చువల్గా విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేసి దాదాపు రాబోయే సంవత్సరానికి పదివేల మంది ఈ హై స్కూల్స్ స్కూల్స్లో అడ్మిషన్ ఉండగా ఎందుకు చేస్తున్నాం మరొకసారి దాత ఎవరైతే పిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ యొక్క ఎమ్మెల్యే చైర్మన్ చైర్మన్ రుధాకర్ రెడ్డి గారికి మరియు ఆ మేనేజ్మెంట్ మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను త్రీ ఫోర్ ప్రోగ్రామ్ సీఎం గారు త్రీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు ఆ ప్రోగ్రామ్ ఏంది సొసైటీలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ పూరస్థితి పూర్తిగా ఉన్న ట్వంటీ పర్సెంట్ కొద్దిగా లిఫ్ట్ ఇవ్వటం అంటే మెంటరింగ్ చేయొచ్చు సలహాలు ఇవ్వచ్చు ఉద్యోగానికి ఇవ్వచ్చు ఫైనాన్షియల్గా పెట్టగలిగితే కొంత పెట్టం అలా యాక్చువల్గా ఈ త్రీ ఫోర్ ప్రోగ్రామ్లో విఆర్ హై స్కూల్ యాక్చువల్గా నారాయణ గ్రూప్ అండ్ ఎన్సీసీ వాళ్ళు చేశారు ఇక్కడ డిఎస్ఆర్ యాక్చువల్గా దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నారు నారాయణ గ్రూప్ నుంచి అకాడమిక్ సపోర్టు ఫుల్గా ఉంటుంది ఈ విధంగా నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ని రాబోయే నాలుగు సంవత్సరాలు పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకి అందరూ అడుగుతారు ఏమంటారంటే అంటే మీకు స్కూల్స్ ఉన్నాయి కదా సార్ మీ కాంపిటీషన్ కదా మీరు ఎల్లు చేస్తున్నారని ఇది ఈ స్కూల్స్ నుంచి అంత ఎదిగాం ఈరోజు భారతదేశంలో ముప్పై రాష్ట్రాల నారాయణ చూసేస్తున్నాయి ఆరు లక్షల యాభై వేల మంది పిల్లలు చదువుతున్నారు అరవై వేల మంది ఉద్యోగస్తులు డైరెక్ట్గా నెల నెల పిఎస్పిఎస్ఐ గంటే జీతాలు తీసుకుంటున్నారు చాలా సాటిస్ఫాక్షన్ దానికి లిమిట్ ఉండదు ఇక్కడ పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి చేయాలా చేయాలనే ఉద్దేశంతో కొంచెం సాటిస్ఫాక్షన్ అందుకు చేస్తున్నాను నేను ఏదైతే తలిచానో దానికి సపోర్ట్ చేస్తున్న ఈ యొక్క సుధాకర్ డిఎస్ఆర్ చూపించి మరొకసారి ప్రత్యేక దాన్ని పెరిగింది మా అల్లూరులోనే పుట్టింది కానీ నెల్లూరులోనే నేను పది సంవత్సరాలు ఉన్నాను ఈ మూలాపేటలోనే ఉన్నాను బాడీలో అప్పుడు ఈ స్కూల్ చూస్తూ ఉండేది ఇంపప్పుడు బాగా పరిచయం నాకు తర్వాత నేను మొన్న కారు ఓపెన్ పిలిస్తే వచ్చిన చూసినాను చూసిన తర్వాత నాకు నాకే వాలంటరీగా నేను కూడా చేస్తాను సార్ మీకు ఏదైనా ఇక్కడ ఏదైనా చెప్తే నేను కూడా ఒక స్కూల్కి డొనేట్ చేసి కట్టిస్తానని చెప్పాను వెంటనే నాకు ఆపర్చునిటీ ఇచ్చారు ఏదో నేను చేయటమనే కాదు నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఆల్రెడీ నేను అల్లూరులో ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి ఫ్రీ ఎడ్యుకేషన్ ఫ్రీ హాస్పిటల్ ఫ్రీ స్కిల్ డెవలప్మెంట్ అన్ని ప్రోగ్రాములు పెట్టి మంచి క్యాంపస్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేస్తున్నాను సార్ని ఇన్వైట్ చేశాను ఈరోజు వస్తున్న ఒప్పుకుందానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది సో ఇప్పుడు ఈ చేసే ప్రో ఈ స్కూల్కి ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో అడ్మిషన్స్ పెరిగితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి కూడా నేను ముందుకు వస్తున్నాను ఇప్పుడు అందరికీ నేను మాట్లాడుతున్నాను